Hi hello and welcome back to my channel M and Y Uniques. ఈరోజు ఈ వీడియోలో మన ట్రెడిషనల్ వంటకాల్లో, పిండి వంటకాల్లో ఫేమస్ అయిన కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎంతో సింపుల్గా ఇంట్లోనే ఎంత బాగా నీట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో డీటెయిల్గా చూపించాను. సో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఈ కజ్జికాయలు చేయడానికి మనం మైదా పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మైదా పిండిని ఎటువంటి ఉప్పు, సోడా పొడి ఏది యూస్ చేయకుండా నీట్గా వాటర్ ఒకటి యాడ్ చేసి నీట్గా ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టేశానండి. దీనికి లోపల స్టఫింగ్ కోసం నేను ఇక్కడ పప్పులు తర్వాత బెల్లంని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పప్పులు తర్వాత త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం. సో పప్పుల కన్నా కొద్దిగా బెల్లం అనేది ఎక్కువనే ఉండాలి. సో ఆ క్వాంటిటీలో బెల్లము పప్పులు తీసుకున్నాను. దీంతో పాటు ఒక కొబ్బరి, ఎండు కొబ్బరిని బాగా తురిమి అది కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఈ పప్పులు బెల్లంని నేను మిక్సీలో బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ పిండిని గ్రైండ్ చేసుకున్నాక లాస్ట్లో ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం పూరీలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. మరీ మందంగా చేసుకోకుండా పల్చాగా చేసుకోవాలి. ఇలా పల్చాగా రౌండ్గా చేసుకున్న వీటిలో స్టఫింగ్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పప్పులు బెల్లం వేసి ఎండు కొబ్బరి తురుము వేసి కలిపి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలాగా పల్చాగా చేసి పెట్టుకోవాలి. ఇందులో ఇలాంటి మౌల్డ్ అనేది ఒకటి ఉంటే ఈజీగా అనేది మనం కజ్జికాయలు చేసేసుకోవచ్చు. ఈ మౌల్డ్ యూస్ చేయడం వల్ల మనకి ఈ ప్రాసెస్ అనేది ఇంకా తొందరగా అయిపోతుంది. సో ఈ మౌల్డ్స్ అనేవి మార్కెట్లో మనకి ఈజీగా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇలా స్టఫింగ్ అనేది యాడ్ చేసుకున్నాక ఎడ్జెస్లో ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ ఎందుకు అప్లై చేసుకోవాలి అంటే, సో మనం నూనెలో ఇది వే వేయించేటప్పుడు విరిగిపోకుండా పగిలిపోకుండా కరెక్ట్గా ఉంటాయన్నమాట. సో అందుకే ఆయిల్ అనేది అప్లై చేస్తాము. సో ఆయిల్ అప్లై చేయడం వల్ల నీట్గా పర్ఫెక్ట్గా లాక్ అయిపోతుంది అనమాట. సో ఇలా బాగా ప్రెస్ చేసిన తర్వాత నీట్గా తీసేసుకోవచ్చు. చూసారంటే ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా వచ్చాక ఇలా డైరెక్ట్గా కూడా మీరు ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. నేను కొంచెం డిజైన్గా ఉండాలని చెప్పేసి ఎడ్జెస్లో ఇలాగా రోల్ అనేది చేసి కొంచెం డిజైన్గా చేసి పెట్టానండి. ఇలా చేస్తే చూడడానికి చాలా అందంగా ఉంటాయి, బాగుంటాయని ఇదితో నేను చేస్తాను. సో ఇది కూడా చాలా ఈజీ అండి. జస్ట్ నేను చూపించాను కదండి వీడియోలో చూసినట్లు, జస్ట్ ఇలా రోల్ చేసుకుంటూ పోతే చాలా డిజైన్ అనేది బాగా నీట్గా వచ్చేస్తుంది. సో ఇలాగే మొత్తం అన్నీ నేను ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఫస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకుని కొద్దిసేపు పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. సో ఆయిల్ అనేది బాగా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మరీ హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టి పెట్టుకున్న స్టఫింగ్ పెట్టి పెట్టుకు రెడీ చేసి పెట్టుకున్న కజ్జికాయలని ఇందులో వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా మీరు వేయించుకోవాలి. ఎడ్జెస్లో ఇలా బాగా స్ట్రాంగ్గా కలిపి పెట్టాం కాబట్టి, రోల్ చేసి పెట్టాం కాబట్టి ఇక్కడ అనేది బ్రేక్ కాదనమాట ఆయిల్లో.
సో ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక వీటిని అన్నింటి తీసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారివ్వాలి. సో ఫస్ట్గా వేడిగా ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి, కొద్దిసేపటి తర్వాత చల్లారాక క్రిస్పీగా అయిపోతాయి. మనం ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇవి ఈజీగా twenty five days thirty days వరకు, వన్ మంత్ వరకు బాగా క్రిస్పీగానే ఉంటాయండి. ఎయిర్ టైట్ కంటైనర్లో మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే ఇవి ఏదైనా ఫంక్షన్స్కి కానీ, పండగలకు కానీ, లేదా పిల్లలకి స్నాక్స్ కానీ ఇలా చేయాలనుకున్నా కూడా ఈజీగా మనం ఇంట్లోనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం ఈజీగానే చేసి పెట్టేయచ్చండి, సర్వ్ చేసేయచ్చు. సో చూసారు కదండి, నేను ప్రిపేర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టిన కజ్జికాయల రెసిపీని. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. సో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ కొట్టేసేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.